సామాన్య ప్రజల హక్కులు సౌకర్యాల కోసం మాత్రమే మా ప్రయత్నం. ఇప్పుడు ఈ ముఠా నాయకుడు శ్యామ్ అండ్ కోపై వార్త ఎందుకంటే, ముఖ్యమంత్రి మంత్రులకైనా తప్పుడు పనులు చేస్తే ప్రత్యర్థులు ప్రశ్నిస్తారని, ప్రజలు ఓడిస్తారని భయం ఉంటుంది. ఫ్యాక్షనిస్టులకు ప్రత్యర్థులు చంపుతారని భయం, ప్రభుత్వాధికారులకు ఏసీబీ దాడుల భయం, దొంగలకు పోలీసుల భయం, భూ కబ్జాదారులకు కోర్టులు, చట్టాలు, జైలు శిక్షల భయం. ప్రతి అక్రమార్కుడికి భయం వెంటాడుతుంది. కానీ ఈ శ్యామ్ ఆర్థిక దోపిడీలో అత్యంత తెలివైనోడు. జర్నలిస్టు సంఘం, కుల సంఘం, రాజకీయం, యోగా సెంటర్ల బలంతో తమ దోపిడీలను ఎవరూ ప్రశ్నించకుండా భయం అంటే ఏంటో తెలియనంతగా నాలుగు వైపులా కవచంలా దుర్భేద్యమైన కోట నిర్మించుకున్నాడు. మొదటి నుండి ఇతని చరిత్ర చూస్తే వ్యాపారం, ఆస్తి గొడవల్లో క్రైమ్ మెంటాలిటీతో కేసులు. ఆ స్థితిలో ఈ ఇద్దరు జర్నలిస్టుల స్నేహితులను మచ్చిక చేసుకుని క్రైమ్ కేసుల నుండి బయటపడ్డాడు. వారి సహకారంతో జర్నలిస్టు కాకున్నా కార్డు సంపాదించి జర్నలిజం కళ్ళకు గంతలు కట్టి జర్నలిస్టు నాయకుడే అయ్యాడు. ఆ తర్వాత నంద్యాల జిల్లాలో అత్యంత బలమైన జర్నలిస్టు సంఘం ఏపీయూడబ్ల్యూజేలోని ఉన్నత పదవులను తమ టక్కుటమార విద్యతో ఈ ముగ్గురే ఆక్రమించేశారు. జర్నలిస్టు నాయకుల హోదాలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లతో పాటు ఎస్పీ లాంటి అత్యున్నత స్థాయి పోలీస్ అధికారులను సులభంగా కలుసుకుని మాట్లాడే అవకాశం ఉంటుంది. అక్కడ వారితో ఉన్నప్పుడు తీసిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వీరి పలుకుబడి పరోక్షంగా జనాలకు తెలియజేస్తారు. క్రింది స్థాయి జర్నలిస్టులకు 80% మీడియా సంస్థలు రూపాయి కూడా జీతం ఇవ్వవు. అలాంటి చోటా జర్నలిస్టులు సమాజంలో తప్పులు చేసేవాడి దగ్గర 500 రూపాయలకు కానీ 1000 రూపాయలకు కానీ చేయి చాపితే మొత్తం జర్నలిస్టులు బ్లాక్మెయిలర్లు, దుర్మార్గులు అని ప్రచారం చేస్తారు. యూనియన్ నాయకుల పేరుతో మొత్తం జర్నలిస్టు వ్యవస్థనే తమ గుప్పిట్లో పెట్టుకుని లక్షల నుండి కోట్లాది రూపాయలు కొల్లగొట్టే స్థితికి చేరుకున్న వీరిని ప్రశ్నించకుంటే సమాజానికి చెడు చేసినట్లే. అందుకే ఈ వార్త. ఈ ముగ్గురిలో శ్యామ్ అనే వ్యక్తి కేవలం జర్నలిస్టు నాయకుడిగా ఎదిగితే లాభాలు తక్కువని, ఇతని పేరే గల ఇంకొక శ్యాముతో కలిసి జిల్లా స్థాయి కుల పదవులు సంపాదించారు. కుల పదవుల ముసుగులో ఇంకొక రూట్లో ఇద్దరు దందాలు మొదలుపెట్టారు. వీరి దోపిడీ విధానాన్ని అడ్డుకోకుంటే ఎన్నికల పద్ధతే లేకుండా వీరిని జిల్లా స్థాయి కుల పదవుల్లో కూర్చోబెట్టిన వీరి రాష్ట్ర కుల నాయకులు కూడా సమాజానికి ద్రోహం చేసిన వారే అవుతారు. అప్పుడు వారిని కూడా ప్రశ్నించవలసి వస్తుంది. మూడో కవచం శ్యామ్ దగ్గర బంధువు ఆనంద్ అనే యోగా గురువు. ఇతని వద్దకు వెళ్లే జనబలాన్ని, పాపులారిటీని తమ అక్రమాలకు బ్యాక్గ్రౌండ్గా వాడుకుంటున్నాడు. నాలుగో కవచం రాజకీయం. అధికార పార్టీ అండా, స్థానిక మంత్రి ప్రాపకం సంపాదించారు. పైకి మంచిగా కనిపించే ఇలాంటి వాళ్ళు దారి దోపిడీ దొంగల కంటే ప్రమాదకరం. సమాజాన్ని తెలివిగా దోచుకునే ఇలాంటి వారు మనవారైనా ప్రశ్నించాల్సిందే, వీరి ముసుగు తొలగించాల్సిందే, సామాన్య ప్రజల్లో చైతన్యం తేవాల్సిందే. ఆ ప్రయత్నమే ఈ వార్త.
ఒక సీనియర్ జర్నలిస్ట్ రమణ తన voice of common man YouTube ఛానల్లో నన్ను, మధును, చలంబాబును జర్నలిస్టులుగా ఎన్నో అరాచకాలు చేస్తున్నామని, అలాగే వైశ్య సంఘంలో నేను, బిగుమల శ్యాము, ఆనంద్ గురూజీ వైశ్య సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నో దందాలు నడుపుతున్నామని చెప్పి మా మీద ఒక తప్పుడు న్యూస్ ప్రచురణ యూట్యూబ్లో ఇవ్వడం జరిగింది. దాన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక రెండు మాటల్లో ఆ సదరు జర్నలిస్ట్ యొక్క నిజస్వరూపాన్ని మీ ముందు బయట పెట్టదలుచుకున్నా. ఈయన ఆర్యవైశ్యులకు, నేను ఆర్యవైశ్య సంఘానికి, ఆర్యవైశ్యులకు నేను ఎంతో సేవ చేయాలి కాబట్టి ఆర్యవైశ్యులందరినీ సంఘటితం చేసి ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి మమ్మల్ని, నన్ను, బింగుమల్ల శ్యామ్ను ఒక 8, 9 నెలల క్రితం రిక్వెస్ట్ చేసుకుంటే మేము ఆయనతో సరే మంచిదే, ఏదో ఆర్యవైశ్యులకు మంచి జరిగే కార్యక్రమం చేపడతా అన్నాడు కాబట్టి ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ మధ్యలో నీ కాన్సెప్ట్ ఏమి, అసలు ఆర్యవైశ్యులకు నువ్వు చేయబోయే కార్యక్రమం ఏమి చెప్పు అంటే, నేను ఇక్కడ చెప్పను, అది స్టేజ్ మీదనే చెప్తాను అని చెప్పడంతో, ఎవరే చెప్పండి, ఏ తెలివి ఉన్న వాళ్ళైనా కానీ ఒక కాన్సెప్ట్ నచ్చకుండా, ఒక కాన్సెప్ట్ వినకుండా వారికి సపోర్ట్ చేస్తారా? అందుకు మేము అయితే మీకు మేము సపోర్ట్ ఇవ్వలేము, ఎందుకంటే మీరు స్టేజ్ మీద కాంట్రవర్సీ మాట్లాడితే అది it will effect me, మాకు అది సంఘంలో మాకు ఎఫెక్ట్ ఇస్తుంది మీరు కాంట్రవర్సీ మాట్లాడితే అని చెప్పి మేము అప్పుడు విత్డ్రా చేసుకున్నాం. దాన్ని మనసులో పెట్టుకుని ఆయన ఈరోజు మా మీద ఒక ఐటమ్ ఇచ్చారు. ఇక ఇతని మీద నేను ఎందుకు ఆ అపోహపడ్డానికి కూడా నీకెందుకు అనుమానం వచ్చిందని కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించుకోవచ్చు. ఎందుకంటే ఇతని గురించి మొదటి నుంచి తెలుసు. గతంలో TV9 head Ravi Prakash గారి మీద కర్నూలులో దాడి చేశారు, ఇతను దాడి చేసినాడు. ఆ రోజు నేను తర్వాత నాకు పరిచయం అయిన తర్వాత రవిప్రకాష్ మీద ఎందుకు దాడి చేసినావు అని నేను ఇతన్ని అడిగాను. అడిగితే నన్ను న్యూస్లు అన్నీ వాడుకున్నాడు కాబట్టి నాకు ఏదైనా హెల్ప్ చేయమని అడిగాను, అతను నాకు హెల్ప్ చేయడానికి తిరస్కరించినాడు, అందుకే నేను ఆ విధంగా నేను దాడి చేసినాను అన్నాడు. సరే, ఏ విధంగా హెల్ప్ చేయమని అడిగినావు అని అంటే, అప్పుడు ఉభయ రాష్ట్రంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో స్టూడియోలు పెట్టాలంటే బేసిక్గా ఈ రమణ ఒక స్టూడియో ఫోటోగ్రాఫరు, మంచి ఫోటోగ్రాఫరు, ఆళ్ళగడ్డలో ఒక సక్సెస్ఫుల్ ఫోటోగ్రాఫరు అని చెప్పి 1,80,00,000 రూపాయల ప్రాజెక్ట్ వరకు ఇచ్చి రవిప్రకాష్నే బ్లాక్మెయిల్ చేసిన మహానుభావుడు ఈయన. 1,80,00,000 రూపాయలు ఈయనకు స్టూడియోలు పెట్టడానికి ఆయనను డిమాండ్ చేస్తే ఆయన వినలేదంట, అందుకు అతని మీద దాడి చేశాడు. మళ్ళీ అదే రవిప్రకాష్ దగ్గర పోయినాడు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినాడు. కాళ్ళు పట్టుకుని ఎందుకు క్షమాపణ చెప్పాడు? ఇతని మీద కేసు అక్కడ పెట్టేసరికి కేసు నుంచి బయటపడడానికి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి అది మళ్ళీ వీడియో తీపిచ్చి తనే మళ్ళీ దాన్ని సోషల్ మీడియాలో పెట్టేశాడు. అంటే ఒక సైకో మెంటాలిటీ ఇతంది. ఈ సైకో మెంటాలిటీ ఉన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయేది. రవిప్రకాష్ దగ్గర పోయాడు, అతను వినకపోయేసరికి దాడి చేశాడు. మళ్ళీ తర్వాత మా కుల పెద్ద ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవంలాగా చూసుకుంటూ ఆర్యవైశ్యులకు అన్ని విధాలుగా ఎప్పుడు ఆర్యవైశ్యులు ఏ కార్యక్రమం చేపట్టినా ఆ ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాల్లో ఆర్యవైశ్యులు చేసే సత్రాలకైతేమి, అన్నదానాలకైతేమి కోట్ల రూపాయలు విరాళాలు ఇస్తున్న టీజీ వెంకటేష్ గారి దగ్గరికి పోయి అప్పుడు నాకు నువ్వు నేను ఒక కాన్సెప్ట్ తీసుకున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేయాలని అడిగితే ఆ కాన్సెప్ట్ ఏందో చెప్పిన తర్వాత నేను వింటానని చెప్పి అతను నచ్చక అతనికి సపోర్ట్ చేయకపోయేసరికి మళ్ళీ ఆర్యవైశ్యులను వాడుకుంటున్న టీజీ వెంకటేష్ అని చెప్పి మన గౌరవ టీజీ వెంకటేష్ మీద ఒక ఐటమ్. అంటే చూడండి, ఇటువంటి సైకో వ్యక్తి ఈరోజు సరే సీనియర్ జర్నలిస్ట్ అంటున్నాడు. ఒక సీనియర్ జర్నలిస్టు ఒక వ్యక్తి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు కనీసం ఆ వ్యక్తి యొక్క వివరణ కోరేంత జ్ఞానమూడిగా లేని స్థితిలో ఉన్నాడు ఈయన. ఒక వ్యక్తి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఐటెంలో వాళ్ళ వివరణ కూడా ఇవ్వాలా ఒక జర్నలిస్టుగా ఉన్నప్పుడు. నువ్వు అది కూడా ఇవ్వలేకపోతేవి ఆర్యవైశ్యులుగా. ఈరోజు చెప్తున్నా నేను, మళ్ళీ మేము నీకు సపోర్ట్ చేయలేదని చెప్పి మళ్ళీ ఒక 8 నెలల గ్యాప్ తర్వాత.